Hi everyone, good morning, welcome to Rajitha vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు బోటి కర్రీ అయితే వండబోతున్నాను ఫ్రెండ్స్. ఈ టూ కేజీస్ బోటి అయితే నేను ప్రెషర్ కుక్కర్లోనైతే మంచిగా ఉడకబెట్టుకున్నాను. కొంచెం సాల్ట్, పసుపు ఇట్లా వేసి అయితే ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడైతే ఇది ఎలా వండదామో చూద్దాం. ఇంకా ఈ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ బోటి కర్రీ. ఫస్ట్ ఉడకబెట్టిన తర్వాత అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఇంకా బౌల్ అయితే పెట్టుకుందాము. ఈ టూ కేజీస్ బోటీకి అయితే తగినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. బోటిని అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ క్లీన్ చేయడంలోనే ఉంటుందన్నమాట. ఆయిల్ అయితే మనకు వేడైపోయింది కదా. రెండు బిర్యానీ ఆకులు అయితే వేసేసుకున్నాను. ఒక రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. ఇవి అయితే మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మంచిగా వేగించుకోవాలి. ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ మంచిగా ఇట్లా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేగించుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది అయితే బాగుంటుందన్నమాట టేస్ట్. మరి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి, లేకుంటే త్వరగా అంటు అడుగు మాడిపోతాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో అయితే తిప్పుకుంటూ ఉండాలి. చూడండి మంచిగా వేగిపోతున్నాయి కదా. సండే స్పెషల్ ఏం చేశారు ఫ్రెండ్స్ మీరు? నేనైతే ఇంకా బోటి కర్రీ ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నాను. చాలాసార్లు వండాను కానీ ఎప్పుడైతే అప్లోడ్ అయితే చేయలేదు. ఈ బోటి కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీలోకి కానీ రోటీలోకి కానీ ఒక్కసారి ట్రై చేయండి ఇలా ఉడకబెట్టి. చాలామందికి కొంచెం బోటి కర్రీ అనేది అయితే చేయనికైతే రాదు, కానీ ఇలా చేస్తే మాత్రం పర్ఫెక్ట్ కుదురుద్ది అన్నమాట. మనకి ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే మంచిగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల ఏంటంటే నెమ్మదిగా వేగిపోతుంటాయి అన్నమాట. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం అందులో నేను ఉడకబెట్టేట బోటి ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసాను కదా, ఎక్కువ వద్దని చెప్పి కొంచెం అయితే ఒక టీ స్పూన్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఇంట్లో రెడీ చేసుకున్నది బాగుంటుంది. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా వేయించుకోవాలి ఆయిల్లో. ఇది మొత్తం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదైతే చాలా ఇంపార్టెంట్, లేకుంటే కొంచెం మనకి పచ్చి వాసన అనేది అయితే వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్. మూత అయితే పెట్టేసుకొని ఒక వన్ మినిట్ వరకు అయితే అలానే ఇంకా ఉడికించేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే కొంచెం పుదీనా వేసుకుంటున్నాను. పుదీనా ఆయిల్లో వేసుకోవడం వల్లనే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే మటన్ కానీ చికెన్ కానీ ఎందులో కానీ పుదీనా అయితే మధ్యలో వేయను, ఆయిల్లోనే వేపుకుంటాను అన్నమాట. చూడండి ఇలా వేగిపోవాలి.
మనం ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టొద్దు, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. ఇంకా మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడైతే మనం ముందుగా ఉడకబెట్టుకున్న బోటి ఉంది కదా, ఇదైతే టూ కేజీస్ బోటి ఫ్రెండ్స్. ఇది మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ఇంత ఇంత అయిపోయింది. Two and half K G, two K Gs కదా, రెండున్నర కిలోల బోటి ఇంత అయింది అంతే. ఉడికిన తర్వాత మొత్తం క్లీన్ చేసిన తర్వాత మా బాబుకైతే చాలా ఇష్టం ఈ బోటి కర్రీ. ఇక నా కోసం అంటే ఇంకా మామూలుగా కొంచెం తింటాను అంతేగాని మరీ కొంచెం ఇష్టంగానైతే తినను. పిల్లలకైతే మా పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టం బోటి, అందుకోసమనే వాళ్ళ కోసం అయితే ఈరోజైతే తెప్పించాను బోటి కర్రీ. చాలా అంటే చాలా ఉడికిపోయింది కదా. మళ్ళీ ఒకసారి నేను ఫ్రై కూడా చూపిస్తాను మీకు. ఫ్రై కూడా ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ ఆయిల్లోనే ఆయిల్లోనే ఇలా వేపు వేపుకోవాలన్నమాట. ఇట్లా పాపడాలలాగా ఇట్లా సౌండ్ వస్తుంటుంది మంచిగా క్రిస్పీ క్రిస్పీగా, చాలా అంటే చాలా బాగుంటుంది బోటి ఫ్రై బోటి కూడా. అది కూడా చూపిస్తాను నేను ఒకసారి అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికన్నా కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కనుక తప్పకుండా మీకోసమైనా తీసుకొచ్చిన తర్వాత తీసుకొచ్చైనా కూడా ఫ్రై చేస్తాను బోటీ ఫ్రై. ఇదైతే బోటీ ఫ్రై కాదు, బోటీ కర్రీ. బోటీ కర్రీ బగారా రైస్లోకి బాగుంటుందని చెప్పి ఇంకా ఫ్రై వద్దు మమ్మీ కర్రీ చేయమంటేనైతే కర్రీ చేశాను నేను. ఇలా మూత తీసుకుంటూ ఒక రెండు మూడు సార్లు అయితే కలుపుకుంటూనే ఉండాలన్నమాట. ఒక one minute one and half minute తర్వాత ఇలా తీసుకుంటూ కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే ఇంకా మనం కారం అయితే వేసేసుకోవాలి. కారము చూడ్డానికి ఇలా రెడ్గా ఉంది కానీ బాగా కారం అయితే లేదు మాది. అందుకోసమనే నేనైతే ఒక త్రీ టీ స్పూన్స్ కారం అయితే వేసాను. ఇది చప్ప ఉంటుంది అన్నమాట కారం. సాల్ట్ కూడా ఒక త్రీ టీ స్పూన్స్ సాల్ట్ వేసాను. నేను కారంలో ఉప్పు కలపను అన్నమాట, అందుకోసమనే నేను ఉప్పు అయితే ఎక్కువ పట్టుద్ది కర్రీలలోకి. మనం ఉప్పు కారంలో కలిపి పెట్టుకోవడం వల్ల ఏంటంటే కారం అనేది తొందర తెల్లబడిపోద్ది అన్నమాట. అందుకోసమనే నేను కారంలో ఉప్పు అనేది అయితే అస్సలు కలపను. అందుకోసమే మా కారం అయితే ఇలా రెడ్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసాం కదా ఫ్రెండ్స్, ఇలా మంచం కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక టూ త్రీ టైమ్స్ తర్వాత అప్పుడైతే మనకు సార్ మన గ్రేవీ కావాలనుకుంటే వాటర్ అయితే వేసేసుకోవచ్చు. లేకుంటే ఇలానే మీడియం ఫ్లేమ్లో పెట్టి కూడా ఇలా కూడా చేసుకోవచ్చు. మూత అయితే పెట్టేద్దాం. ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ అయితే అయింది కదా ఫ్రెండ్స్. టూ మినిట్స్ తర్వాత అయితే నేను మూత తీసి అయితే చూస్తున్నాను. కొంచెం కారం వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను నేను, కొంచెం అంటుకున్నట్టయితే అనిపించింది. మంచిగా కలిపేశాను.
మంచిగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి బోటీకి అనేది కారం ఉప్పు అనేది మంచిగా పట్టుద్ది అన్నమాట. ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత అయితే మళ్ళీ మూత తీసి చూసుకుందాం. ఇంకా మనకైతే ఈ ప్రాసెస్లో వచ్చింది కదా. ఇప్పుడైతే మనకు తగినంత మనకి సూపు గ్రేవీ ఎంత కావాలనుకుంటే అంత వాటర్ అయితే వేసేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఉడికించిన బోటి కాబట్టి నేనైతే వాటర్ అయితే కొంచెమే యాడ్ చేసుకున్నాను. మనకి వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళు మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇంకా మంచిగానైతే మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా బోటి కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. నాకు బోటి బోటి కర్రీలో ఈ గొట్టాలు ఉంటాయి కదా, పేగులు, గొట్టాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకేమి ఇష్టమో కామెంట్ చేయండి. కర్రీ చూడండి ఇప్పుడైతే ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి బోటి కర్రీ. పిల్లలకైతే మా బాబు అయిపోయిందా అయిపోయిందా అని అడుగుతున్నాడు మధ్యలో మధ్యలో వచ్చుకుంటూ. చాలా బాగా వచ్చింది ఈసారి. ఈరోజైతే బోటి కర్రీ మీకు ఫ్రై కూడా చూపిస్తాను, అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అదైతే ఇట్లా మొత్తం పాపడాలు తింటే మన సౌండ్ వస్తుంది చూడు, అలా వస్తుంది అన్నమాట ఫ్రై, క్రిస్పీ క్రిస్పీ. మసాలా అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం ధనియాలు అయితే గోల్డెన్ కలర్లో వేపుకొని అందులో కొంచెం సాజీరా, రెండు యాలకులు, తగినన్ని లవంగాలు, దాల్చిన చెక్క అంటాం కదా, అవన్నీ అయితే వేసుకొని అయితే నేను పౌడర్ చేసుకున్నాను. నేను ఎప్పటికప్పుడే పౌడర్ చేసుకుంటాను, ఎందుకంటే నాన్ వెజ్లోకి ఎప్పటికప్పుడు పౌడర్ చేసేసుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. నాకు అలానే అలవాటు. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి కర్రీ అయితే ఎంత బాగా వచ్చిందో కదా. మంచిగా కలుపుకోవాలి మనం మసాలా వేసిన తర్వాతనైతే. ఇప్పుడు మనం ఒక one minute two minutes medium ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించుకుందాం. మసాలా అనేది అయితే కొంచెం మంచిగా పట్టాలి కదా. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. మసాలా ఆల్రెడీ అయితే మనకు బోటీ పీసెస్కి అయితే మంచిగా పట్టిపోయింది. కొత్తిమీర అయితే కొంచెమే ఉండే ఇంట్లో, అది వేసేసాను, సరిపోతుంది. ఇంకా అది చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్ బోటి కర్రీ.
బోటి కర్రీ చాలామందికి ఇష్టం. మా ఇంట్లోనైతే అందరు తింటారు ఇష్టంగా, అంటే చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే నేను ఒక్కదాన్నే కొంచెం నాకు ఈ చిన్న చిన్న గొట్టాలు ఉన్నాయి చూడు పేగులు, గవి ఒకటి మాత్రమే తింటాను అంతే. ఇంకా వేరే ఎక్కువ ఏం తినాలనిపించదు. ఇప్పుడైతే కొత్తిమీర వేసాం కదా, ఒక వన్ మినిట్ మూత పెట్టుకుని అయితే తీసి చూసుకుందాం. ఇంకా మనకైతే బోటి కర్రీ అయితే is ready. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ బోటి కర్రీ రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, పూరీలోకి, ప్రతి దాంట్లో దేంట్లో అయినా పెట్టుకొని తినచ్చు ఫ్రెండ్స్. ఇడ్లీతో సహా ఎందులో పెట్టుకొని తినచ్చు, మీకు ఎందులో తినాలనిపిస్తే అందులో. ఇంకా మా ఇంట్లోనైతే అట్లు పోసుకొని అట్లల్లో కూడా తింటారు, చాలా ఇష్టం అట్లు. వరిపిండి అట్లు పోసి అట్లల్లో తింటారు బోటి కర్రీ వేసుకొని. అయిపోయింది ఫ్రెండ్స్ బోటి కర్రీ. చూడండి ఎంత సూపర్ వచ్చేసిందో. ఈ బోటి కర్రీ నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక త్రీ టైమ్స్ హైప్ చేయడం మర్చిపోకండి. లంచ్ అయితే చేసేద్దాం రండి. ఇంకా నేనైతే లంచ్ చేసేస్తున్నాను. వేడి వేడి రైస్, బగారా రైస్ అయితే నాకు వద్దన్నాడు మా బాబు. మా బాబు ఇలా మా పిల్లలకు మా ఇద్దరికి మాత్రమే బగారా రైస్ చేశాను. మేమైతే వైట్ రైస్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఇంకా బోటి కర్రీ వేసేసుకుందాం. ఇంకా బోటి కర్రీ ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ నాకు తెలిసి ఎమ్మి ఎమ్మిగా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఈ బోటి కర్రీ నచ్చితే అయితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ కొత్తగా ఛానల్ చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఒక త్రీ టైమ్స్ అయితే హైప్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.